మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా సునేత్రా పవార్ పగ్గాలు చేపట్టనున్నారనే వార్తలపై NCP-SP వర్గం అధినేత శరద్ పవార్ స్పందించారు. సునేత్రా పవార్ ప్రమాణ స్వీకారం చేసే విషయం తనకు తెలియదని, అది ఈ రోజే జరుగుతుందని కూడా తెలియదన్నారు. సునేత్ర ప్రమాణ స్వీకారోత్సవం గురించి తనకు ఎవరూ చెప్పలేదని శరద్ పవార్ అన్నారు. ఆమె పార్టీ ఈ నిర్ణయం తీసుకొని ఉండొచ్చని చెప్పారు. ప్రఫుల్ పటేల్, సునీల్ తట్కరే పేర్లు ప్రస్తావనకు వచ్చాయని, వారే ఈ చొరవ తీసుకున్నట్లు తెలిసిందన్నారు. పార్టీలో అంతర్గతంగా వారే ఈ నిర్ణయం తీసుకొని ఉండొచ్చని శరద్ పవార్ అన్నారు. అజిత్ పవార్ మరణంతో ఆయన స్థానంలో ఎవరో ఒకరిని తీసుకోవాలని అధికార పక్షం భావించి ఉండొచ్చన్నారు. ఎన్సీపీకి చెందిన రెండు వర్గాలు కలిసి పనిచేయాలని నిర్ణయం జరిగిందని, ఆ ప్రక్రియ ఇప్పటికే మొదలైనట్లు శరద్ పవార్ తెలిపారు. ఫిబ్రవరి పన్నెండున విలీన ప్రకటన చేయాలని అజిత్ పవార్ భావించారని, అంతలోనే దురదృష్టకర ఘటన చోటు చేసుకున్నట్లు శరద్ పవార్ చెప్పారు.